హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు వాతావరణం అయితే చాలా చల్లగా అయితే ఉన్నదండి. మరి నైట్ అయితే వర్షం రాలేదు, బాగానే ఉన్నది. ఇప్పుడు కూడా కాస్త మబ్బుగా ఎండ వచ్చి రానట్టుగా ఉన్నదనమాట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి వంకాయలు అయితే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి. ఆ వంకాయలు కోసుకుంటూ మరి మనం ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు చూపిస్తాను. కోస్తూ మనం మాట్లాడుకుందామండి. అయితే ఇక్కడ కూడా మనకి టమాటా ఇది గులాబీ అంట్లో వచ్చిందనమాట. కిచెన్ వేస్ట్లో దానికి అదే వచ్చింది. ఇది పూతకైతే వచ్చిందని చూసారా. అలా కొన్ని మనం వేయకుండానే చాలా చక్కగా వస్తాయి. వాటిని మనం జాగ్రత్తగా చూసుకుంటే మనకి చక్కగా కాస్తాయండి. ఇదైతే నాటు మందార ఈరోజు ఒకటే వచ్చింది. హైబ్రిడ్ అయితే రాలేదండి, మొగ్గలు అయితే ఉన్నాయి. చాలా చల్లగా అయితే ఉన్నదండి వాతావరణం అయితేని, చాలా బాగుంది. అయితే మనకి ఇక్కడ ఇక్కడ చూసారా, ఈ టబ్బులో మూడు ఆనపదులు పెట్టాం కదండి. మూడుకి మూడు కాయలు అయితే హార్వెస్ట్ తీసుకున్నాం మనం. మీకు వస్తుందా రాదా అనుకున్నాను, ఇంకా మళ్ళీ కిచెన్ వేస్ట్ కూడా వేయట్లేదండి, అక్కడ అలా వదిలేసాను. అయితే ఇక్కడ చూసారా, రెండు పిందెలు అయితే పడ్డాయి, కానీ ఇదైతే వేస్ట్. ఇంకా దీన్ని కట్ చేస్తేనే ఇది ఎదుగుతుంది. అలాగా ఇదిగోండి, ఇది ఉంటుందేమో అనిపిస్తుంది, మరి చూద్దాము. ఇదైతే కట్ చేసేయాలండి, ఇది ఉండదు ఇంకా తెలిసిపోతుంది కదా. లేకపోతే అది కూడా ఒకవేళ ఉంటే ఎదగదనమాట. ఇంకోండి పాదులు ఇంక తీయలేదు, ఇంకా కాస్తదేమో అన్న ఆశ చొప్పునే ఉంచాను. అయితే ఇదిగోండి ఇక్కడ చూసారా, పిందెలు కనపడుతున్నాయి కదా. ఈ పిందెలు అయితే అలా వచ్చినాయి. మరి మరి ఇవి కూడా ఉంటాయో లేదన్నది తెలియదండి. ఇక్కడ ఒకటి ఉన్నది, అక్కడ చూసారా కనపడుతుంది కదా, అక్కడ ఒకటి ఉన్నది. అలా ఉన్నాయి దీనికి. మరలా ఇక్కడ కూడా చూడండి, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నది. అవన్నీ పిందులే. మరి అసలు కనీసం ఒకటి రెండు కాయలైనా నిలిస్తే బాగుండు. అయితే వంకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి, ఈ కొత్త మొక్కలు అనమాట. మిడతలు అయితే మాత్రం ఈ ఆకులన్నీ తినేస్తున్నాయి. ఒకసారి ఇక్కడ చూసారా, ఇదిగోండి చాలా బాగున్నాయి కదా వంకాయలు అయితేని. ఈ పాత చెట్లు మనకి. అలానే ఇందులో రెండు మొక్కలు, ఒకటేమో కలర్గా ఉన్నది, ఒకటి అయితే వైట్ అండి. ఇప్పుడైతే పిందులు వస్తున్నాయి. ఇదైతే నార్మల్ ఎప్పుడు హార్వెస్ట్ తీసుకుంటున్నాం కదా. ఇక్కడైతే ఈ పిందులు పడుతున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి వైట్ వంకాయలు. అయితే మనకి డ్రమ్ములో ఉన్నాయి కదండి, అవి చాలా పెద్దగా అయితే అయినాయి అనమాట. అవి చూపిస్తాను మీకు ఎంత పెద్ద సైజ్ వచ్చినాయి అనేది. ఇక్కడైతే పాతయేనండి, ఇవన్నీ పాత మొక్కలే మనకి. అయినా పాపం అలానే కాస్తున్నాయి, బాగా పర్వాలేదు. మనకి ఒకటి రెండు అలాగా ఉంటే మన కర్రీకి అయితే వచ్చేస్తున్నాయండి. అయితే చిక్కుడు అయితే పూత మీద ఉన్నదనమాట. చెట్టు చిక్కుళ్ళు వేసుకున్నాం కదా. ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ, ఇది ఒకటి.
ఇది ఒకటి హార్వెస్ట్ అయితే చేసేస్తాను. రెండు ఉన్నాయన్నమాట ప్రస్తుతానికి మన బీరకాయలు అయితే. అయితే ఇక్కడ ఇంకోండి ఈ వంకాయలు కూడా వస్తున్నాయి బాగానే, ఈ పాత చెట్లే. ఇంకా అక్కడ బెండ చూసారా ఎంత పొడవైతే ఎదిగిపోయిందో, చాలా పొడవైతే అయిపోయింది ఇది. ఇదిగోండి ఇటు సైడ్ అయితే డ్రమ్ములో ఉంటాయి కదా మనకు వంగ మొక్క, ఇదైతే ఒక సంవత్సరం దాటేస్తుందండి పెట్టి నేను. అలానే ఇక్కడైతే మట్టి తెచ్చుకున్నప్పుడు ఇవి తీసేద్దామన్న ఉద్దేశంతో సైడ్కి పెట్టేసిన మొక్కలు అనమాట ఇవన్నీ వంగ. కానీ ఇవి కూడా మరలా చినుకులు పడ్డాక అలా కాస్తున్నాయండి, చాలా గ్రేటే పాపం. చూసారా, మనం ఏమి ఇవ్వకపోయినా కానీ నేను అసలు ఒక ఐదు రోజులు అవుతుందండి వాటర్ కూడా ఇచ్చి, వాటర్ కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే నైట్ వర్షం పడుతుంది కదా, రోజు రోజైనా వర్షం పడుతుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా ఎంత లేలేతగా మరి కలర్ఫుల్గా భలే ఉన్నాయండి వంకాయలు అయితేని. అలానే ఇక ఈ డ్రమ్ముల చెట్టు అయితే మాత్రం ఇలా చూడండి మనకి కలర్ఫుల్ పచ్చిమిర్చి బాగుంది. అలానే ఇక్కడ చూసారా ఎంత పెద్దగా అయితే అయిందో ఇదొకటి. దీన్ని ఎన్ని ఉన్నాయంటే ప్రస్తుతానికి ఇదిగోండి రెండు, ఇక్కడ చూసారా అదిగోండి మూడు, మూడు అయితే ఉన్నాయి. అలా వస్తాయి దీనికి మూడు నాలుగు వస్తాయి, కానీ పెద్ద సైజులు వస్తాయండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి చూపిస్తున్నాను కదా కొత్త మొక్కలని, అవి కూడా అలానే వస్తున్నాయి, కానీ అంత పెద్ద సైజు రావట్లేదు. ఇవిగోనండి ఇక్కడ ఉన్నాయి కదా వైటు, ఇదిగోండి ఇవి కూడా అదే విత్తనం అనమాట. మనం ఒకటి విత్తనాన్ని గురించి పెడతాం కదా, కానీ అందులో డ్రమ్ము సైజుని బట్టి మనకి కాయలు వస్తున్నాయి అనుకుంటాను. ఇది అయితే పర్వాలేదండి, ఇవి కూడా బాగానే వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా కనపడుతున్నాయి. ఇక్కడ రెండు, ఇంకొక పిండి, నాలుగు ఉన్నాయి దీని ప్రస్తుతానికి. అయితే నేను ఎలా చూపిస్తున్నానో పక్క నుంచి మా వారైతే హార్వెస్ట్ అయితే చేసేస్తున్నారండి వంకాయలు అయితేని. ఇక్కడ దొండ తీగ బాగానే వచ్చిందండి, లక్ష్మి గారు పంపించిన మనకి దొండ తీగ అయితే సూపర్గా వచ్చింది. అయితే ఇక్కడ ఇలా ఉంది అంటే మనకి ఇక్కడ ఏదో పురుగు ఉన్నట్టే అర్థం అనమాట. ఏం పురుగు ఉందో మరి చెక్ చేయాలి, ఆకులు తినేస్తుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఈ ఆకు తినేసింది దొండ. అయితే ఇక్కడ ఎక్కడో ఉండే ఉంటది, చూడాలండి. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు ఖచ్చితంగా మనకి ఇలాంటి పురుగులు అనేవి ఉంటాయి, మనం చూసుకోవాలి. చాలా టైం తీసుకుంటాయి ఇలా చూడటానికి కూడాను. నేనైతే నాకు టైం దొరికినప్పుడల్లా వస్తానండి చూడటానికి. ఇక్కడ చూసారా ఇవన్నీ పాత మొక్కలే, కానీ మనకి కర్రీకి అయితే వస్తున్నాయి పాపం. ఇక్కడ ఇవ్వండి కనపడుతున్నాయి కదా. నేను ఎలా మీతో చూపిస్తూ మాట్లాడుతూనే పండుటాకులు అయితే తీసేస్తున్నాను అనమాట. మొక్కలకు ఉన్న పండుటాకులను కూడా అలాగే ముదురాకులు కూడా తీసేసుకోవాలండి. అప్పుడే మనకి మొక్కలకి బలం అనేది ఉంటుంది అనమాట. లేకపోతే అవి బలం తీసేసుకుంటాయి. ఇదిగోండి ఇక్కడైతే చూసారా, ఇది కటింగ్ చేసేసిన వంగ మొక్క, ఇంతకు ముందు కూడా చూపించాను. మరలా నేను పైకి వచ్చి ఒక రెండు కాయలు అయితే హార్వెస్ట్ చేసుకెళ్ళానండి. భలే వచ్చినాయి కదా, పూత కూడా వస్తుంది. అలా కొన్ని కొన్ని మొక్కలు అయితే మనకి అయితే మా ఫ్రెండ్ తీసుకొచ్చిన మొక్కల్లో కొన్ని కొన్ని అంటే మూడు మొక్కలు కదండి. ఒకటైతే నాటేసాను గులాబీ. ఇదైతే మనకి ఫ్యాషన్ ఫ్రూట్ కదండి. ఫ్యాషన్ ఫ్రూట్ నేను ఈ టబ్లో నాటేసాను. మన దగ్గర మట్టి లేదు, అలాగే కంటైనర్ లేదనేసి దీంట్లో అయితే నాటేసానండి. ప్రస్తుతానికి దీన్ని బ్రతికించవచ్చు అన్న ఉద్దేశంతో ఇలా నాటాను. మరి చూద్దాం అసలు ఎలా ఉంటుందో. ఈరోజు టెర్రస్ పై కందికొక్క అయితే ఇదిగోండి మనకి ఇది ఉన్నది కదా, ఈ ప్లాంట్ నల్లేరు నల్లేరు బకెట్ అంతా తవ్వేసింది అనమాట. ఇలా రోజు ఏదో ఒకటి తవ్వుతూనే ఉంటుంది అనమాట. డ్రాగన్ ప్లాంట్ ఆ కంటైనర్ అయితే రోజునండి, ఇంకా చెప్పవసరం లేదు మనం. అయితే ఈయన హార్వెస్ట్ అయితే చేస్తున్నారండి. ఇంకా వంకాయలు ఎన్ని అయితే వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇవన్నీ పక్కకెట్టేసిన మొక్కలే. ఇవన్నీ ఖాళీ చేయాలంటే చాలా మట్టి అయితే కావాలి. అందుకనేసి నేను ఇవన్నీ సైడ్కి పెట్టేశాను. అవి మరలా చిగురుకుని పాపం కర్రీకి అయితే మాత్రం కాయలు అయితే ఎలా లేదన్నా మనకి వస్తున్నాయి. చూపించాను కదండి పక్కకెట్టిన మొక్కలన్నీ. అలాగే ఇక్కడ గోంగూర చూసారా, కాయలు కూడా వచ్చేసినాయండి ఈ డ్రమ్ములోని. ఇవిగోనండి ప్రస్తుతానికి కోసుకొచ్చి ఇక్కడ వేసారు, ఈయన అక్కడ కోస్తున్నారు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో ఇవైతే, మరి చాలా బాగా వస్తున్నాయండి వంకాయలు అయితేని, సూపర్ అన్నమాట. ఇంకా ఉన్నాయండి, ఇవన్నీ కోస్తున్నారు. మనకి చెట్టు చెట్టుకి వెళ్ళి వెతికి కోస్తున్నారు అనమాట. అయితే ఇప్పుడు ఈ డ్రాగన్ ప్లాంట్ ఈ కంటైనర్ కూడా తవ్వేసిందండి, చూపించాను కదా మీకు. డైలీ దీనికి ఇదే పని మన టెర్రస్ పైన అయితేనే. అయితే ఇది దోశ అయితే కాదండి, నేనైతే దోశ పోదని అనుకున్నాను కానీ కాదు అనుకుంటున్నాను, ఇది కర్బూజా అనుకుంటున్నానండి. మరి అవునా కాదో మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. నేనైతే కర్బూజా అనుకుంటున్నాను, ఇంతకుముందు దోసపోద అనుకున్నాను కానీ కాదు. అయితే మనకి ఇక్కడ పచ్చిమిర్చి చూసారా, చాలా పండిపోయినాయి కదండి, ఇలా కలర్ వచ్చేసినాయి కదా. ఇవి నేను ఇంకా ఎండుమిర్చిగా కూడా వాడేసుకుంటున్నాను అనమాట, ఎండబెట్టేసుకుంటున్నాను. అలా కూడా మనకు ఉపయోగమే కదా. ఇక్కడ చూడండి ఇవన్నీ. ఇంక ఈ చెట్టు అయితే తీసేయచ్చండి, ఇప్పుడున్న చెట్టు అయితే. ఇదిగోండి ఇవన్నీ తీసేసి నేను ఇంకా ఎండబెట్టేసుకుని తీసేస్తాను.
చాలా బాగున్నాయి, చల్ల గాలి వేస్తుందండి, మొక్కలన్నీ కూడా భలే ఉన్నాయన్నమాట. ఈ రోజైతే మరి మా వారు వంకాయలు హార్వెస్ట్ అయితే చేసేసారండి. ఇవన్నీ కూడా పాత మొక్కలే మనకైనా కానీ సూపర్గా వస్తున్నాయి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే మొత్తం పూర్తి అయిపోయింది చూడండి. ఈ రెండు బీరకాయలు కూడా కోసుకొచ్చేసాను. ఇంకా ఇవ్వండి ఎంత మంచిగా వచ్చాయి చూడండి ఒకసారి వంకాయలు. ఇందులో చాలా మటుకు పాత మొక్కలే మనకి బాగా వస్తున్నాయి. పాపం వాటికి ఏమీ ఇవ్వకపోయినా కానీ ఇంత మంచిగా వస్తున్నాయి చూడండి వంకాయలు. ఇవైతే మాత్రం భలే ఉంటున్నాయండి నిజంగా టేస్ట్. ఇంకా నూనెలు ఇలా వేయగానే అలా మగ్గిపోతున్నాయి అన్నమాట. చాలా బాగా వస్తున్నాయి, సూపర్ అండి. నాకైతే ఈరోజు వంకాయలు హార్వెస్ట్ అయితే చేసుకున్నానండి టెర్రస్ పైన. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్లు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మరి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఇంతవరకు కూడా నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఇంతగా నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మనందరము కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ అండి.